ప్రేమ స్వరూపి అయిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా అనుదినము వాక్యం వింటున్న మీ అందరికీ కూడా ప్రభు నామములో వందనాలండి. ఈ జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వింటున్న వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక ఈరోజు వాక్యము అంజూరపు చెట్టు అనే ఆ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ అంజూరపు చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటి? దేవుడు బైబిల్ గ్రంథంలో అంజూరపు చెట్టు కోసము ఎందుకు రాయబడి ఉన్నది అన్న కొన్ని విషయాలు మనము ఈరోజు వాక్యం ద్వారా నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రి, వందనములు. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు కూడా మమ్మల్ని కాచి కాపాడేందుకు స్తోత్రములు. ఇదిగో నాయనా, ఈ యొక్క సమయంలో నీవు మాకు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. అయ్యా, ఈ సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రములు. నైనా, ఈ నీ మాటలు ప్రకటిస్తున్న నన్ను, విన్నవారిని కూడా దీవించండి. ఎందుకంటే మా మానవ జ్ఞానము, ఆలోచన నీకంటే గొప్పవి కాదు కనుక అయ్యా తండ్రి నా ప్రభా, నీ వాక్యాన్ని వినగలిగిన భాగ్యము, చెప్పగలిగిన ధన్యత మాకు దయచేస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, అంజూరపు చెట్టు కోసము పరమ తండ్రి రాయించిన విధానము, అలాగే తన కుమారుడని క్రీస్తు చెప్పిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అసలు ఈ అంజూరపు చెట్టు యొక్క చరిత్రాత్మకమైన ఆ వాక్యం ఏమిటని మనం చూస్తే, మత్తయి సువార్త 21 అధ్యాయంలో, మత్తయి సువార్త 21 అధ్యాయంలో 18వ వచనం నుంచి మనం కొన్ని మాటలు చూస్తున్నప్పుడు అప్పుడు అక్కడ ఇలా కనిపిస్తుంటుంది. ఉదయం ఆయన ఒక గ్రామానికి వెళుతుండగా త్రోవ పక్కన ఒక అంజూరపు చెట్టు ఆయనకు కంటపడింది. అది దూరం నుంచి చూసి ఆయన ఆకలి కొని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఏమైనా పళ్ళు ఉన్నాయేమో తిందాం అని వెళ్ళారు. ఆ చెట్టుకి ఒక్క పండు కూడా కనిపించలేనందున ఆయనకు కోపం వచ్చి ఆ చెట్టును శపించడము, వెంటనే అది మాడి వడిలిపోవడము అక్కడ శిష్యులు చూశారు.
ఇంతకీ ఎందుకు ఆ చెట్టును ఆయన శపించారు? ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత ఏమిటి అంటే, అంజూరపు చెట్టు ఒక సంఘానికి సాదృశ్యము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమిటండి, ఒక సంఘాన్ని ఉద్దేశిస్తుంది బైబిల్ గ్రంథంలో. అంజూరపు చెట్టు ఒక సంఘాన్ని ఉద్దేశిస్తూ అక్కడ మనం చూసినట్లయితే ఆకులు ఉన్నాయి. ఆకులు విశ్వాసులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, ఈ ఆకులు విశ్వాసులు, ఫలములు లేవు, ఆత్మ ఫలములు. ఇంతకీ యేసుక్రీస్తు ప్రభు వారికి నిజంగా ఆకలి వేసిందా అంటే ఆత్మ ఆకలితో వచ్చారు ఆయన, ఆత్మ ఆతృతతో వచ్చారు. కానీ ఆ సంఘంలో పదుల మీద వందల మీద విశ్వాసం ఉన్నారు. కానీ వారిలో వాక్యం విని ఆత్మ ఫలములను సంపాదించుకునే విశ్వాసులు తక్కువైపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలు కనిపించనే కనిపించలేదంట. అలాంటి సంఘాన్ని దేవుడు శపిస్తున్నాడు. ఆనాడు శపించాడు, ఈరోజు కూడా శాపగ్రస్తులైపోతున్నారు. జాగ్రత్త. ఈరోజు మనం చూస్తున్నాము, సంఘంలో పదుల సంఖ్య నుండి వేల సంఖ్య వరకు కూడా అనేకమంది విశ్వాసం ఉంటున్నారు. మంచిది, ప్రభు ఉద్దేశప్రకారంగా నడిపిస్తున్నారు, దైవ శాఖలు నడుస్తూ ఉన్నారు, చాలా మంచిది. కానీ ఎంతమంది విశ్వాసులు ఫలించే ఫలముగా ఉంటున్నారు? దేవుడికి మహిమ కలుగును గాక. అసలు లోతుగా చూస్తే అంజూరపు చెట్టు ఒక మానవ జీవితానికి కూడా సాదృశ్యంగా కనిపిస్తుంది. న్యాయాధిపతులు 9వ అధ్యాయంలో 10, 11 వచనాలు చూసినప్పుడు, న్యాయాధిపతులు 9వ అధ్యాయము 10, 11 వచనాలు చూసినప్పుడు అక్కడ చెట్లన్నీ కలిపి కలిపి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి మా మీద నీవు రాజుగా ఉండు అని ఒక అధికారాన్ని ఇస్తే, ఆ చెట్టు చెప్పిన సమాధానం ఏమిటంటే, దేవుడు నన్ను మాధుర్యం కలిగిన ఫలముగా, అలాంటి ఫలములు ఇవ్వడానికి నన్ను ఈ భూమి మీద పుట్టించాడు. కనుక ఆ మాధుర్యం ఇచ్చే ఫలములు ఇవ్వకుండా నేను అటు ఇటు తిరుగుతూ ఊగిసలాడుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని జార విడుచుకోను అని చెప్పిన మాట అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఏమిటి దీనికి అర్థము అంటే, అది ఒక క్రైస్తవుకు సంబంధించిన మాట, ఒక క్రైస్తవును ఉద్దేశించి మాట్లాడిన మాట. ప్రియ సహోదరులారా, నిన్ను నన్ను చాలామందిని ఒక అంజూరపు ఫలం వల్లే, ఒలివ చెట్టు వలె, ద్రాక్ష పండు వలె ఈ భూమి మీద దేవుడు పుట్టించి అవకాశం ఇచ్చాడు. కానీ ఎంతమంది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు? ఎంతమంది ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు అంటే ఈ తరంలో, ఈ కాలంలో తక్కువ మందే ఉన్నారు. సంఘానికి వెళుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దైవ కార్యాల్లో పాలుపంపులు పంచుకుంటున్నావు, చక్కగా పాటలు పాడుతున్నావు, వాక్యాన్ని అవలేలుగా చదవగలుగుతున్నావు, వాయిద్యాలు వాయించగలుగుతున్నావు, అవసరమైతే వాక్యాన్ని కూడా బోధించగలుగుతున్నావు. కానీ నీవు దేవుళ్ళో ఫలించే ఫలముగా ఉండలేకపోతున్నావు. అంటే పై పై మెరుగులు చూసినట్లుగానే నువ్వు దైవ సన్నిధిలో ఉంటే ఆ దేవుని యొక్క ఆశీర్వాదం నీకు రావు సరికదా, నిన్ను బట్టి మరొకరు పాడైపోయే గుణం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అంటుంది న్యాయాధిపతిలో, దేవుడు నాకు మాధుర్యం కలిగిన ఫలముగా నన్ను ఈ భూమి మీద పుట్టించాడు. మాధుర్యము, దేవుని స్తోత్రం, అంటే రుచి కలిగిన ఫలముగా. అలాగే నిన్ను విలువ కలిగిన కుమారుడుగా, కుమార్తెగా భూమి మీద నిన్ను పుట్టించాడు. నీ విలువను నీవు కాపాడుకుంటున్నావా ఈరోజు? ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, నీ విలువ నీవు కాపాడుకుంటున్నావా అంటే క్రైస్తవులో ఒక స్వభావం కనిపిస్తుందండి నాకైతే. చాలామందిని చూస్తూ ఉంటాను ప్రియ సహోదరులారా. ఒక చక్కగా పాటలు పాడడం వచ్చినా, వాక్యాన్ని చదవడం వచ్చినా, వాయిద్యాలు వాయించడం వచ్చినా, లేక అవసరమైతే వాక్యాన్ని చెప్పడం వచ్చినా, టోటల్గా దేవుని యొక్క కార్యాలలో పాలు పంచుకొని దేవుని యొక్క కార్యాలు చేయడం నీకు వస్తే వారిలో ముందుగా చోటు చేసుకుంటుంది ఏదో తెలుసా? ఆనందం కంటే అహంకారం చోటు చేసుకుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవునండి, చాలామంది సంఘాల్లో చాలా చోట్ల నేను గమనిస్తూ ఉంటాను. ఒక వ్యక్తిని నేను అడిగాను, ఏమయ్యా నువ్వు ఆలయానికి ఎందుకు ఆలస్యంగా వస్తున్నావు? నీకు దేవుడు అప్పగించిన పని వాయిద్యాలు వాయించడం కదా దైవ సన్నిధిలో, మరి నువ్వే ఆలస్యంగా వస్తే పాటలు పాడేవారు ఎలా వాయిద్యం లేకుండా ఎలా పాడుతారు అంటే, ఆ యువకుడు నవ్వుతూ చెప్పిన మాట ఏంటో తెలుసు నాకు. ఏంటండి పాస్టర్ గారు మీరు అనే మాట? నా కోసం వాళ్ళు ఎదురు చూస్తారు. ఏంటంట? ఎదురు చూస్తారు, చూడవలసిందే. ఎందుకంటే నేను వెళితేనే కానీ వారు పాడే పాటకు తీయదనం రాదు. నేను వాయించాలి వెళ్ళి, కనుక వారు నా కోసం వెయిటింగ్లో ఉంటారని చెప్పాడు ఆ యువకుడు. ఇది ఎంతవరకు న్యాయమండి? ఇది ఎంతవరకు అంటే వాడిలో ఏమి కనిపిస్తుంది విన్నవారికి కానీ, ఇప్పుడు నా మాట విన్నవారికి ఏమి తలంపు వస్తుంది మీకు అంటే ఆనందం కంటే అహంకారం కనిపించింది నాకైతే. ప్రియ సంగమా, నిన్ను సంఘంలో ఒక పనికొచ్చే పాత్రగా వాడబడుతున్నావంటే అది కేవలం కేవలం దేవుని యొక్క కృప, దేవుడిచ్చిన చక్కటి వరము, అవకాశము. ఇక్కడ అంజూరపు చెట్టు అంటుంది, నా మాధుర్యమును పోనిచ్చుకుంటానా, పోగొట్టుకుంటానా, దేవుడిచ్చిన అవకాశాన్ని జారి విడుచుకుంటానా? నెవర్, నేను అలా చేయను, నేను అలా చేయను. దేవుని యొక్క మాట నేను కాదని మీకు రాజుగా ఉండలేను అని వచ్చిన చెట్లతో చెప్పింది. చెట్ల ఎవరు? చెట్ల ఎవరు? మనుషులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ ఉన్న స్థానాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నావు? ఏం చేస్తున్నావు? నీ ఉంటే కానీ కార్యం అవ్వదని తలంచుకున్నావో క్రైస్తవుడా, నీ ఆలోచన తప్పంటాను నేను. అంటే నీలో ఏమి లేదు, సంఘంలో ఒక ఆకు వలె ఉన్నావు, అంటే ఒక విశ్వాసం వలె, కానీ నీలో ఆత్మ ఫలములు లేవు. గమనించుకోండి, సంఘంలో ఒక ఆకు వలె అంటే ఒక విశ్వాసం వలె ఉన్నావే కానీ, విశ్వాసరాలుగా ఉన్నావే కానీ నీలో ఆత్మఫలములు లేవు. అందుకే క్రీస్తు కోపించుకున్నాడు ఆ రోజు. అందుకే క్రీస్తు శపించాడు. జాగ్రత్త ఓ క్రైస్తవులారా, ఈ మాటలు వింటున్న మీలో ఆలోచన కలిగి ఉండాలి. నిన్నెందుకు పుట్టించాడు? నిన్నెందుకు నీ తల్లి గర్భంలో రూపురేఖలు రాకముందు నీకు ఊపిరినిచ్చి ఇంతవరకు నిన్ను కాపాడాడు? ఎందుకు నీకు అవకాశం ఇస్తున్నాడు? ఒకసారి గమనించుకోండి మీరు. నీవు లేకపోతే ఆ కార్యం ఆగిపోతుంది అనుకోవడం అవివేకం. దేవుడు తన మనుషులను తన కార్యం చేయడానికి ఎప్పుడో నిర్ణయం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ విషయం మర్చిపోతారు మానవులు. నేను ఉంటేనే కానీ నేను వెళ్తేనే కానీ ఏది జరగదండి అనుకోవడం మూర్ఖత్వం. అంటే ఒక చెట్టుకున్న ఆలోచన నీకు లేదా? నీకు లేదా? మీకు లేదా? ఆలోచించుకోండి. అందుకే ప్రభు వెళ్ళాడు ఎంతో ఆశతో. ఈ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఏమున్నదండి? ఆకులు చాలా ఉన్నాయి, సంఘం చాలా పెద్దది, కానీ ఆత్మఫలములు లేవు. ఎందుకు వచ్చింది సంఘం అది? ఎందుకు వచ్చిన విశ్వాసులు?
విశ్వాసంలో నువ్వు దినదినం కూడా విశ్వాసం తగ్గిపోతుందండి. విశ్వాసంలో విశ్వాసం తగ్గిపోతుంది, నేనన్న మాట కాదు. 12వ అధ్యాయం కీర్తన భాగంలో మొదటి మాట చూస్తే దావీదు గారు చేసిన ప్రార్థనలో పలికే మొదటి మాట అది. ఏంటండి? 12వ అధ్యాయం మొదటి మాట దావీదు చేసిన ప్రార్థన, యెహోవా నన్ను రక్షింపుము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు అక్కడ? యెహోవా నన్ను రక్షింపు, నన్ను రక్షింపు. ఎక్కడి నుంచి రక్షించమన్నాడు? ఆయన కలిగిన ఆపద ఏంటి? ఆయన కలిగిన బాధ ఏంటి? ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఏమి లేదు. ఇప్పుడు నీకులాగా నాకులాగా మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడా? పోనీ బాగా లేని అట్టడుగున్నవాడా? కాదే కాదే. చక్రవర్తి అయి ఉండి ఆయన బతులాడుకుంటున్న పాట ఏంటంటే, ప్రభు ద్వారా నన్ను రక్షింపు. ఎందుకు రక్షించమన్నాడు ఆయన? లోకంలో బ్రతుకుతున్నాడు కనుక, లోకస్తులతో కలిసి ఉంటున్నాడు కనుక. ఎప్పుడైనా ఏ క్షణమైనా ప్రభా నీవిచ్చే పని నేను చేయకుండా దాటిపోతానేమో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి? నీవు నాకు అప్పగించిన పని నేను చేయకుండా దాటిపోతానేమో ప్రభా, ఒకవేళ నా మనసు మార్చుకుంటానేమో, నా అడుగులు తడబాటు కలుగుతాయేమో, నా ఆలోచనలు నన్ను మించిన దానిగా ఉంటాయేమో ప్రభా, కనుక నన్ను రక్షించు తండ్రి. అలాంటి పాపపు ఊబిలో పడకున్నట్లు, నేను ముడుపు చేసిన పాపములాగా నేను ఉండకున్నట్లు నీ కృప నాకు అనుగ్రహించని ఆయన ప్రార్థన చేస్తూ అక్కడ అంటారు కదా, ప్రభా యెహోవా నన్ను రక్షింపము, నరులలో విశ్వాసులు గతించిపోయిరి. దేవుని స్తోత్రం. ఎప్పుడు మాట అండి ఇది? కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పిన మాట. ఈరోజు మనం చూస్తున్నాం కల్లారా, వింటున్నాం చెవులారా. నరులలో మనుషులలో విశ్వాసులు గతించిపోయారు, విశ్వాసులు లేకపోయారు. అంటే అర్థమేమిటి? అందరూ అన్యులని కాదు, అందరూ బాప్తీసం తీసుకున్న విశ్వాసులే. విశ్వాసుల్లో విశ్వాసం నశించిపోయింది. అదే ఆత్మ ఫలములు. యేసుక్రీస్తు ప్రభు వారికి కనిపించలేని అదే ఈ చెట్టు దగ్గర కనిపించలేనివి ఏదంటే అదే. ప్రతిరోజు మనతో మాట్లాడుతున్న ప్రభు ప్రతిరోజు మన దగ్గరికి వస్తున్నాడు కదా. వేకుజామున 3 గంటలకి ప్రార్థన చేస్తున్న వారు అందరి దగ్గరికి వస్తారు కదా ప్రభు. ప్రతి వారి యొక్క మనసు అనే తలుపును కొట్టి లేపుతుంటారు కదా. ఉంది కదా ప్రకటన గ్రంథంలో. ఎంతమంది ఆయనతో మాట్లాడగలుగుతున్నారు అంటే ఆత్మ ఫలములు పొందుకున్న వారు మాత్రమే మాట్లాడగలుగుతారు. అంటే ఆయన ధ్యానించిన వారిని మాత్రమే ప్రభుతో మాట్లాడగలుగుతారు.
కానీ ఇక్కడ విశ్వాసమే కానీ నీలో ఆత్మ ఫలములు లేవు. కనుకనే శాపగ్రస్తులైపోతున్నారు క్రైస్తవులు ఈరోజు. ప్రియ సహోదరులారా, ఇక్కడ ఒక చెట్టు చెప్పిన మాట సాక్ష్యం, అది చక్కటి మాట. నన్ను ఒక మాధుర్యం కలిగిన పండు వలె మనుషులకు ఉపకారంగా ఉండులాగును నన్ను దేవుడు ఈ భూమి మీద నాటాడు. నేను ఆ స్థానాన్ని విడిచిపెట్టి నేను రాలేనని చెప్పేశాను. ఈరోజు క్రైస్తవుడా, నువ్వు డబ్బుకు లోబడిపోతున్నావు, అధికారానికి లోబడిపోతున్నావు, అంతస్తుకు లోబడిపోతున్నావు, మాటకు లోబడిపోతున్నావు. ఇంకా నువ్వు క్రైస్తవుడు ఏంటి? నువ్వు క్రైస్తవురాలు ఏంటి? నువ్వు బోధకుడు ఏంటి? నువ్వు బోధకురాలు ఏంటి? ఏమీ లేదు. మీరందరూ కూడా ఒక అంజూరపు పళ్ళే. ఇంకా నీవు దేవుడి యొక్క మాటకు విలువ ఇవ్వకుండా ధనానికి లోబడిపోయి, ధాన్యానికి లోబడిపోయి, వెండి బంగారానికి లోబడిపోయి, అధికారానికి లోబడిపోయి, మనుషులకు లోబడిపోతే ఇంకా నీలో ఆత్మ ఫలం లేవి. ప్రభు నీలో వెతుకుతుంది నీ అందచందాలు కాదు, నీ శరీర బలమును కాదు, నీ ఆత్మలో ఉన్న ఫలములను వెతుకుతున్నాడు. జాగ్రత్త. ఒక్క ఫలము కూడా కనిపించకపోతే ప్రభు నిన్ను దీవిస్తాడా? నీ ఇంట్లో నీవు పనికిరాని పాత్రులుగా ఉంటే, స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ పెద్దవారు కానీ, నువ్వెందుకు పనికి రాకుండా ఉంటే నీకు రోజు కాస్త కొంత డబ్బు ఇచ్చి, చక్కటి తిండి పెట్టి, చక్కటి వస్త్రాలు ఇచ్చి హాయిగా పడుకోరా నాయన అని మీ తల్లిదండ్రులు చెప్తారా? చెప్పండి. పోనీ నీ తోబుట్టులు చెప్తారా, నువ్వు ఇలా ఊరి మీద చక్కగా తిరుగు, నీకు కావాల్సిన మేము ధనం ఇస్తాం, నీకు వచ్చిన భయం లేదు అని అంటారండి? అనరు. ఎందుకు? ఆ కుటుంబానికి నువ్వు పనికొచ్చేవాడుగా లేక మంచి కీర్తి తెచ్చేదానిగా ఉంటే నీ గౌరవం, నీకు విలువ. ఇది ఇవ్వలేనప్పుడు నేను ఎవరు గౌరవిస్తారు? నీ కుటుంబ సభ్యులే నిన్ను రానివ్వరు. నీకు బాధ కలిగినప్పుడు వారు తప్పించుకొని వెళ్ళిపోయే ఆ సమయం కూడా లేకపోలేదు. అలాంటి గడియలు కూడా లేకపోలేదు. నువ్వు నిజంగా బాధలో ఉండేటప్పుడు సహాయం చేయకుండా వెళ్ళిపోయేవారు కూడా లేకపోలేదు. ప్రియ క్రైస్తవుడా, దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడు అంటున్నాడు. నిన్ను అందుకే పుట్టించాడు, దేవుడి పని చేయడానికి. ఆయనలో నీవు ఆత్మ ఫలములు సంపాదించుకొని అనేకులకు నీవు మాధుర్యంగా కనిపించడానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇది చేయలేని క్రైస్తవుడు క్రైస్తవుడే కాదు. ఇది పొందుకోలేని క్రైస్తవురాలు క్రైస్తవురాలే కాదు. జాగ్రత్త, దినములు చెడ్డవి. ఏంటి దినములు చెడ్డవి? దినములు జరిగిపోతున్నాయి అనగా నీకు నాకు ఇచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది. ప్రియ సహోదరులారా, ప్రియ సంఘస్థులారా, ప్రియ క్రైస్తవులారా, నీ ఆయుష్కాలము ముగింపు రాకముందే, నిన్ను దేవుడు పిలవకముందే ఆయన నీకు అప్పగించిన పని సంతోషంగా చేసి ఆత్మ ఫలములను సంపాదించుకో. అది ఒక్కటే నీకు సాక్షిగా పరలోక రాజ్యంలో, మధ్యాకాశంలో నీకు సాక్షిగా ఉంటుంది. అక్కడ పరలోక రాజ్యంలో కాదు, మధ్యాకాశంలో క్రీస్తు ప్రభువారు రెండో రాకడలో మధ్యాకాశంలో సింహాసనం మీద కూర్చొని తీర్పు దినమున తీర్పులోకి నిన్ను పిలిచినప్పుడు నీవు దోషిగా కనిపించకుండా ఉండాలంటే నీవు ఈ భూమి మీద ఆత్మ ఫలమును సంపాదించుకొని అది క్రీస్తు కోసము, క్రీస్తు జనం కోసము ఖర్చు పెట్టు. అప్పుడు నీవు నిర్దోషిగా నిర్ణయించబడతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సత్యాన్ని తెలుసుకోలేని చాలామంది. అంజూరు చెట్టు కనిపించిందండి, పళ్ళు లేవండి, క్రీస్తు ఆకలితో ఉన్నాడండి, ఆకులు తప్ప పళ్ళు లేవండి, శపించేశాడండి. అది చూసి జనం అందరూ కూడా, అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, శిష్యులు కూడా ఆశ్చర్యపోయి ఎంత దైవజనుడు అనుకున్నారండి. ఆమేన్. అయిపోయిందా? అయిపోయిందా? దాని వెనక ఉన్న చరిత్ర ఏంటి? లూకాసువార్తలో కూడా అంటాడు. లూకాసువార్తలో కూడా ఇదే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అంటాడు కదా, ప్రభు వచ్చి 3 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నానే, ఈ అంజూరపు చెట్టుకి ఒక్క ఫలం కూడా లేదు కనుక దీని నిమిత్తం నేలంతా పాడైపోతుంది, కనుక దీన్ని నరికి పడేయని చెప్పినప్పుడు ఆ తోట మాలి వచ్చి బతిమలాడుకుంటున్నానంట. ఎలాగా? అయ్యా, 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 యజమానుడా, ఈ ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క సంవత్సరం మరలా అవకాశం ఇయ్యు. నేను ఖచ్చితంగా ఈ యొక్క చెట్టుకి, అంజూరపు చెట్టుకి పళ్ళు కాయించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ పూయకపోతే నీ ఇష్టానుసారంగా చెయ్యి అని బతిలాడుకున్నానంటే ఎవరు? తోటమాలి. ఈ తోటమాలి ఎవరు? ప్రభు అయిన క్రీస్తు. వచ్చిన వాడెవరు? తండ్రి అని యెహోవా. ఓ క్రైస్తవుడా, నిన్ను నన్ను ఈ భూమి మీద నాటాడండి. నీ కుటుంబంలో ఎంతోమంది సభ్యులు ఉండొచ్చు, నిన్నే ఎందుకు ఉంచుకోవాలైనా? నీతోనే ఎందుకు మాట్లాడాడు ఓ సహోదరి? నిన్నే ఎందుకు ఎంచుకున్నాడు ఓ సహోదరుడా?
ఆలోచించుకోండి. నీవనుకుంటే కార్యం జరిగించలేవు, జరగదు కూడా. తండ్రి ఆలోచన, తండ్రి యొక్క ప్రణాళిక ఉంటేనే జరుగుతుంది. దావీదు మహారాజు ఎన్నోవాడండి యెషయాకి ఆఖరి కుమారుడు. దావీదు కంటే పెద్దవారు ఉన్నారు కదా, మరి వారిని ఎందుకు దేవుడు ఎంచుకోలేదు? వారిలో ఆత్మఫలములు లేవు, కనిపించలేదు దేవుడి కంటికి. మంచి బలిష్ఠులుగా, యుద్ధ శూరులుగా ఏంటి ఎత్తుగా ఉన్నారే కానీ యుద్ధం చేస్తే జయించేవారు ఉన్నారు కానీ ఆత్మ ఫలములు వారికి కనిపించలేదు. దేవుడికి కావాల్సింది నీలో ఉన్న, నాలో ఉన్న ఆత్మ ఫలములు కావాలంటే పరిశుద్ధత కలిగిన కార్యాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదేమీ లేదండి. ఆసక్తి కలిగి ఉండాలి దేవుడి యొక్క కార్యానికి, అదేమీ కనిపించలేదు. కనుకనే కడపటి వాడైనటువంటి దావీదుని ఎంచుకున్నాడు ఆ కుటుంబంలో. ఈరోజు నీ కుటుంబంలో నిన్ను ఎంచుకున్నాడు. ఓ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నీ అంతగా నీవు ప్రార్థన చేయలేవు, నీ అంతగా నీవు బైబిల్ చదవలేవు, నీ అంతగా నీవు పాడలేవు, నీ అంతగా నీవు వాయిద్యాలు వాయించలేవు, నీ అంతగా నీవు దైవ కార్యాలు పాలు పంచులు పంచుకోలేవు. ఆయన కృపలేనిదే. సంఘానికి వెళ్తున్నా కానీ ఆ యొక్క అంజూరపు చెట్టుకున్న చెట్టు అంటే సంఘం, ఆ చెట్టుకున్న ఆకుల వల్లే విశ్వాసగా ఉంటున్నావే కానీ నీలో ఫలములు లేకపోతే నిన్ను ఎలాగ ఆశీర్వదిస్తాడు దేవుడు? ఈ సత్యాన్ని గ్రహించుకోలేని అనేకమైన అనేకమైన క్రైస్తవులు ఈరోజు నేల మీద పడి వారు వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. గమనించుకోండి ప్రియ సహోదరులారా. ఇక్కడి నుంచైనా ప్రభా నీలో రోషం తెచ్చుకో, పౌరుషం తెచ్చుకో. నిజమే నాయన, నేను ఫలింపలేని పండు వలె ఉన్నానేమో, నేను పూయలేని పండు వలె ఉన్నానేమో అని నీలో రోషం తెచ్చుకో. నిజమే ప్రభా, నీవు నాకు ఇచ్చిన ఆయుష్కాలం ఆరోగ్యం బట్టి నా తల్లి గర్భంలోంచి వచ్చిన దినం నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఎన్ని బాధలు కలిగినా కాపాడుతున్నావు అంటే నీ సత్యాన్ని నేను తెలుసుకోలేకపోయాను తండ్రి, నన్ను క్షమించు. ఇక నుంచి నేను నీవు మెచ్చుకునేవాడుగా, నీవు గమనించే దానిగా నేను జీవిస్తాను ప్రభు. ఈ భూమి మీద నాకు ఒక అవకాశం ఇవ్వంటే ఖచ్చితంగా ఫలం తండ్రి ఇస్తాను. అందుకే దావీదు అన్నాడు, నరులలో విశ్వాసులు గతించిపోయిరి. మనం గతించిపోయి విశ్వాసం ఉండకూడదని ప్రభువు నామాన్ని మమ్మల్ని కోరుకుంటున్నాడు. అది అంజూరపు చెట్టుకున్న మాధుర్యత చరిత్ర. ప్రియ సహోదరులారా, గమనించుకోండి. ప్రియ నా క్రైస్తవ బిడ్డలారా, కాలం గతించిపోతుంది, కాలం చీకటి అయిపోయే సమయం ఆసన్నం అవుతుంది. ఇక నుంచి అయినా సరే నీవు దేవుడికి ఇష్టడుగా, ఇష్టరాలుగా జీవించండి. ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఈ ఛానల్ ద్వారా మీకు చెప్తున్నాను, ఈ వాక్యం ద్వారా మీకు చెప్తున్నాను. మీరు ప్రభు నువ్వు ఏదైనా సంపాదించుకో, తప్పులేదు.
నీవు సంతోషంగా ఉండడం కోసం, సుఖంగా జీవించడం కోసం నువ్వు ఏదైనా సంపాదించుకో. ఆ సంపాదనకు నేనే నీకు సహాయం చేస్తాను, కానీ గర్వాన్ని సంపాదించుకోవద్దన్నారు ప్రభు. దేవుని స్తోత్రం. జాగ్రత్త, జాగ్రత్త. గర్వాన్ని నువ్వు సంపాదించుకున్న రోజే నీ పతనము, నువ్వు నాశనం అయిపోవడానికి అదే మొదటి రోజు అవుతుంది. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, మేలుకొని ఇక్కడి నుంచి అయినా సరే ఎవరేమనుకుంటే నీకెందుకు, ఎవరు నిన్ను దూషిస్తే నీకెందుకు, ఎవరు నిన్ను అవమానపరిస్తే నీకెందుకు? నీవు దేవుడి దృష్టికి ఫలించే ఫలము వలె ఉండాలని, ఆత్మ ఫలములు పొందుకొని దేవుణ్ణి సంతోషపరచాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అంతేగాని ఆరాధనలో నేను దేవుని ఆ ఆత్మను పొందుకున్నాను అంటే దానికోసం కాదు ప్రభు చెప్పేది, దానికోసం ప్రభు చెప్పలేదు. కానీ నీవు ఇతరులకు పనికొచ్చేవాడుగా, పనికొచ్చేదానిగా ఉండాలి క్రైస్తవుడు అంటే. అది దేవుడి లక్షణం. ఇక్కడ అంటుంది మాధుర్యం కలిగిన పండుగానే ఉండడానికి అంటుంది ఇక్కడ. అర్థం చేసుకో, నీవు కూడా ఒక మాధుర్యం కలిగిన ఒక ఫలము వలె ఉండాలి. అంటే నీవు విశ్వాసాలు ఉండి అనేకులకు ఉపయోగపడేదానిగా ఉండాలి. ఉపయోగపడేవారుగా ఉండాలంటే చెడు మార్గం కోసం చెప్పట్లేదు సుమి, మంచి మార్గంలో, మంచి అంటే ప్రభు దగ్గరికి నడిపించేవారుగా ఉండాలి. నీలో పరిశుద్ధ కలిగిన ఆత్మతో దేవుని యొక్క కార్యాలు చేయగలిగిన ఆ యొక్క స్వస్థత కలిగిన వారుగా ఉండాలి. ఇది ప్రభు యొక్క ఉద్దేశం. అలా లేకపోతే తండ్రి మనకిచ్చిన ఆ యొక్క ఆశీర్వాదమును తీసేస్తారు. జాగ్రత్త. మనం దేవుడి చేత, క్రీస్తు చేత శపించబడేవారుగా కాకుండా ఫలించే ఫలముగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ స్వరూపి దయగల నాయనా, నీకు వందనములు. ఇదిగో నాన్న, ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. అయ్యా, ఈ నీ మాటల్లో తండ్రి దోషం ఉంటే క్షమించి, ఇదిగో నా తండ్రి విన్నవారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, అయ్యా నా ప్రభా, మేమందరం కూడా తండ్రి నీ దృష్టిలో ఫలించే ఫలములుగా ఉండడానికి సహాయం చేయండి. నా ప్రభా, నామకార్థమైన క్రైస్తవులుగా కాకుండా అయ్యా విశ్వాసం కలిగిన క్రైస్తవులుగా మేము జీవించడానికి తండ్రి నా ప్రభా నాన్న నీ సన్నిధిలో తండ్రి అనేకులను నిలబెట్టడానికి మార్గదర్శకంగా ఉండడానికి సహాయం చేసి, మీరు మాకు అప్పగించిన పని నాన్న తుద ముట్టించడానికి మీరే సహాయం చేసి, మా ఆత్మలను సరిచేసి, మా నడకలు మా యొక్క ఆలోచనలు సరిచేసి నాన్న నీ నామాన్ని కనపరిచి కార్యం చేయడానికి నీవే సహాయం చేయమని సర్వాధికారి క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.